Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. BC రిజర్వేషన్ల పెంపు పైన కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పేసి హైకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది ప్రభుత్వానికి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల 42% పెంచడం పైన 8 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు జారీ చేసేదాకా జీవో 9, 41, 42 అమలును నిలిపివేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు కొనసాగుతాయని పేర్కొన్నది. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ బుట్టెంగారి మాధవరెడ్డితో పాటు మరికొందరు దాఖలు చేసిన పిటిషన్లతో పాటు ఇందులో తమను ప్రతివాదులుగా చేర్చి వాదన వినాలంటూ పలువురు కాంగ్రెస్ నేతలు దాఖలు చేసిన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మొహినుద్దీన్తో కూడిన ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఎన్నికలు ముగిసిపోయాయని, అందువల్ల ఈ పిటిషన్పై విచారణ కొనసాగించాల్సిన అవసరం లేదని తెలిపారు. కానీ పిటిషన్ తరపు న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేసి రిజర్వేషన్ల పెంపు చట్టబద్ధతను తేల్చాల్సిందేనని కోరారు. దీంతో ధర్మాసనం 8 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణని 10 వారాలకు వాయిదా వేయడం జరిగింది.